కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నా నమస్కారాలు. నూతన సంవత్సర వేడుకలను పూర్తి చేసుకొని రేపటి రోజున ముక్కోటి ఏకాదశిని మన అందరం కూడా జరుపుకోబోతున్నాం. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు పురాణం ప్రకారం అందరికీ దేవుడైన విష్ణు వైకుంఠాన్ని వీడి మూడు కోట్ల దేవతలందరికీ దర్శనమిచ్చేందుకు ఉత్తర ద్వారం నందు వస్తున్నాడు కాబట్టి దాన్ని ముక్కోటి ఏకాదశిగా అభివర్ణిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఆనాడు విష్ణువుని సందర్శిస్తే మూడు వందల కోట్ల జీవిత ఫలం మనకు అందరికీ అందుతుందని ప్రజల యొక్క నాంది. అందుకని రేపటి రోజున అందరూ కూడా ముక్కోటి ఏకాదశి నాడు అందరూ దేవాలయాలు సందర్శించాలని, అందరినీ ఆ దేవుణ్ణి కొలవాలని, ఆ దేవుని యొక్క దీవెనలు మన కావలి నియోజకవర్గం మీద మన అందరి ప్రజల మీద ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
హాయ్, హలో, నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలిలో ఉన్న విష్ణాలయంలో అయితే మనం ఈ రోజు ఉన్నామండి. ఎందుకు అంటే రేపు ముక్కోటి ద్వాదశి సందర్భంగా ఇక్కడ అయితే ముందుగానే ఏర్పాట్లు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి, ఉత్తర ద్వార దర్శనం అంటే ఏంటి, ఇంకా ముక్కోటి ఏకాదశికి సంబంధించిన అన్ని విషయాలను కూడా ఈ రోజు మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. అంతేకాకుండా కావలిలో ఎప్పటి నుంచో అంటే పురాతన కాలం నుంచి కూడా ఇక్కడ ఈ విష్ణాలయంలో అయితే మనకి పూజలు చేయడం ఆ జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి ధనుర్మాసంలో కూడా ఎంతో అంగరంగ వైభవంగా అయితే పూజలు జరుగుతూ ఉంటాయి. అసలు ఏమేం పూజలు జరుగుతాయి, ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎంతమంది వరకు భక్తులు రావచ్చు అన్న విశేషాలన్నీ కూడా మనం ఈ రోజు తెలుసుకున్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో అందంగా పూలతోట అయితే ఇక్కడ డెకరేట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే ఇక్కడ ఎన్నో రకాల పూలతోటి రకరకాల ఫ్యాషన్ డిజైన్ పూలతోటి అయితే ఇక్కడ మనకి వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ మొదటి నుంచి కూడా చూసుకుంటే మనం ఇక్కడ నుంచి కూడా మొత్తం మనకి పూలతోటి నింపేసి ఎంతో అందంగా అయితే అలంకరణ చేయడం జరుగుతుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం అన్నమాట. విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అని కూడా అంటూ ఉంటారు కదండి. అదే విధంగా ఇక్కడ మనకి అలంకారం అనేది ప్రత్యేకంగా చూపబడుతూ ఉంది. ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ లైటింగ్ అంతా కూడా మీరు ఒక్కసారి గమనించండి, ఎంతో అందంగా వేస్తున్నారు. అదే కాకుండా రేపటికి రేపటికి పనులైతే ఇప్పటి నుంచే మనకి ముందుగానే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. రేపు రెండు గంటల నుంచి కూడా భక్తులు రావడం మొదలవుతూ ఉంటుంది. రెండు గంటల నుంచి స్వామివారిని ఆ ఎంతో అందంగా అలంకరించి మనకి ద్వారం దగ్గర పెట్టడం జరుగుతుంది. అదే విధంగా స్వామివారిని ఎంతో అందంగా అలంకరించిన తర్వాత భక్తులను కూడా స్వామిని చూడడానికి అనుమతించడం జరుగుతుంది. స్వామివారిని చూడడానికి భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో వేలాది మంది భక్తులు ఈ విష్ణాలయానికి రావడం ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా మనకి పనులు అనేవి శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, రకరకాల పూలు అనేవి ఎక్కడి నుంచో ట్రాన్స్పోర్ట్ అయ్యి ఇక్కడ ఈ గుడికి అలంకరణ చేయడం కోసం అయితే ఇక్కడ వాలిపోయాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంతో అందమైన పూలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఈ పూలు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎన్నో రకాల పూలు ఉన్నాయి, ఎన్నో కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి ఇక్కడ ఎంత అందంగా ఉన్నాయో ఈ పూలు. ఇవన్నీ ఇవన్నీ కూడా స్వామి వారి కోసం పుట్టిన పూలే అన్నమాట. ఈ స్వామివారి అలంకరణలో ఉపయోగపడుతున్నాయంటే వాటి జీవితం అనేది ధన్యమైపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్క పువ్వు కూడా ప్రతి ఒక్క మనిషి కూడా స్వామివారి సేవలో పులకించాలని చెప్పి ప్రతి ఒక్కరూ తహతహలాడుతూ ఉంటారు. అదే విధంగా ఈ ద్వార దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని కూడా ప్రజలు భక్తులు నమ్ముతూ ఉంటారు. అందులో భాగంగానే మనకి ద్వార దర్శనం అనేది రేపటి నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. రేపు తెల్లవారుజాము నుండే భక్తులు పోటెత్తడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మామిడి తోరణాలతోటి కూడా స్వామివారిని అలంకరిస్తూ ఉంటారు. అదే విధంగా మామిడి తోరణాలు మనకి గుడి అంతా కూడా కట్టి ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటారు. మామిడి తోరణాలు కట్టడం వెనుక కూడా మనకి ఎంతో పురాతన కాలమైన ప- పద్ధతి అన్నమాట. ఈ పురాతనమైన కాల పద్ధతిని కూడా మనకి చూపించడానికి కోసంగా ఎంతో ఆ అందంగా అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఇక్కడ ఇందాక చామంతి పూలు చూసాం కదా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాల తామర పుష్పాలు, రోజా పువ్వులు, ఇంకా ఎన్నో ఎన్నో రకాల ఫ్యాషన్ డిజైన్ ఫ్లవర్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ముందుగా ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళి ధ్వజస్తంభం దగ్గరికి కానీ అదే విధంగా గుడి ప్రాంగణం అంతా కూడా మనకి అందంగా అలంకరణ చేయడం జరుగుతుంది. మీరు ఒక్కసారి కనుక అక్కడ గమనించినట్లయితే గరుత్మంతుడికి ఇంకా చ- అంతా దేవతామూర్తులందరికీ కూడా ఎంతో అందంగా పూలమాలను అలంకరించడం జరిగింది. మీరు ఒకసారి గమనించినట్లయితే ఆ పూలు కూడా ఎంతో డిఫరెంట్ గా ఉన్నాయి. వైలెట్ కలర్ లో ఎంతో అందంగా ఎంతో బ్రైట్ గా కూడా కనిపిస్తూ ఉన్నాయి మీరు ఒకసారి గమనించినట్లయితే. అదే విధంగా ఇక్కడ గుడి ప్రాంగణం అంతా కూడా గుడి ప్రాంగణం కానివ్వండి, అక్కడ మీరు చూసుకున్నట్లయితే గుడి గోపురం కానివ్వండి, ఎంతో అందంగా అయితే అలంకరణ చేసి ఉన్నారు. ఇందాక చెప్పినట్లుగా ఆ స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఇవన్నీ చూసి ఎంతో ఆనందాన్ని అయితే స్వామి పొందుతారు అని చెప్పని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే ఆ దేవాలయానికి సంబంధించి ఎంతో కష్టపడి ఇక్కడైతే వర్కర్స్ అయితే పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు, దాదాపు ఎప్పటికి వర్క్ అయిపోతుంది అన్న విశేషాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ఐబులక్క.
మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు? ఇదేనా మీ ఊరు లేకపోతే వేరే ఊరు నుంచి ఏదైనా వస్తున్నారా?
మాది తలమంచి మేడం. తలమంచి.
తలమంచి నుంచి వస్తున్నారా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇక్కడ ఇదంతా కూడా డెకరేట్ చేయడం?
పొద్దున్న నుంచి చేస్తున్నాం మేడం.
ఏ టైం వరకు జరగచ్చు ఈ డెకరేషన్?
ఒక పదకొండున్నర పన్నెండు గంటల దాకా అయిపోయింది.
ఓకే. అంటే ఎంతో కష్టపడి స్వామివారి మీద ఇష్టంతో చేసే పని కూడా కష్టంగా అనుకోకుండా ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటారా?
అంతే మేడం. పొద్దున్న నుంచి కష్టపడితే, అందరూ కష్టపడితేనే అవుతుంది మేడం పని అనేది. చాలా కష్టపడుతున్నాం. పన్నెండు గంటలకి పదకొండు గంటలకి అయిపోయింది.
ఇప్పుడు మీరు డెకరేట్ చేసే పూలన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి?
ఇవన్నీ మేడం బెంగళూరు నుంచి వస్తాం మేడం.
ఓకే.
బెంగళూరు నుంచి వచ్చి ఆ నుంచి బుక్ చేసుకొని బస్సుల ద్వారా తెప్పించుకుంటాం.
ఓకే. అంటే ఇవన్నీ కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా మీరే చూసుకుంటారా? మీ పైన ఇంకెవరైనా ఉండి వాళ్ళన్నీ చూసుకుంటూ ఉంటారా?
మా పైన ఇంకా ఉన్నారు మేడం. వాళ్ళందరూ చూసుకుంటే మనం కూలోళ్ళమే పని చేసేదానికి.
ఓకే. అంటే ఉదయం నుంచి కూడా కష్టపడి చేస్తూ ఉంటారు. అంటే అంటే పూలు అంటే తొందరగా వాడిపోతాయి కదా, అంటే రేపు మధ్యాహ్నం అంటే ట్వెల్వ్ ఒంటి గంటకే కొంచెం వాడిచ్చినట్లుగా ఉంటాయి.
అవును.
అలా కాకుండా ఏమన్నా ప్రత్యేకమైన కెమికల్స్ వాడడం కానీ అవన్నీ ఏమన్నా చేస్తూ ఉంటారా మీరు?
కెమికల్ ఏం లేవు మేడం. ఇది ఫోమ్ అనేది తడిగా ఉంటుంది.
ఓకే.
దీంట్లో పువ్వు గుచ్చినాక ఈ పువ్వుకి కాడ ఉంటలేదా, ఆ కాడ ఈ తడిని బట్టి ఒక టూ డేస్ కానీ ఒక వన్ అండ్ హాఫ్ డేస్ కానీ ఉంటుంది.
ఓకే. అంటే అంటే రసాయనాలు కూడా ఏమి వాడకుండా ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా ఒక తడి స్పాంజ్ తోటి ఇవన్నీ కూడా ఫ్రెష్ గా ఉంటాయి అన్నమాట.
ఓ తడి
సో చూసారు కదండి, ఈ విషయం అయితే చాలా మందికి తెలీదు. చాలా చాలా చోట్ల పూలతోటి ఎంతో అందంగా డెకరేట్ చేస్తూ ఉంటారు కదండి. ఆ అందమైన డెకరేషన్ అంతా కూడా వాడిపోకుండా మనకి ఇక్కడ స్పాంజ్లన్నీ కూడా తడిపి ఆ స్పాంజెస్ లో మనకి పూలను గుచ్చడం జరుగుతుంది. అదే విధంగా ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఈ వర్క్ అనేది జరుగుతూ ఉంటుందంట. సో దీనికి సంబంధించిన ఇంకొన్ని విషయాలు మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాము. సో గుడికి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వచ్చే కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము. గుడికి సంబంధించిన విశేషాలన్నీ కూడా వారిని అడిగి మనం కొన్ని విశేషాలు అయితే ఈ రోజు తెలుసుకుందాం మనం. సార్ నమస్తే సార్, మీ పేరు?
అమ్మ నా పేరు శ్రీహరి బాబు అమ్మ.
సార్ రేపు ముక్కోటి ఏకాదశి కదా, దీని సందర్భంగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు?
మేము గత ముప్పై ఆరేళ్ళ నుంచి వస్తున్నాం.
ఓకే.
ఇక్కడ స్వామివారి ఆశీస్సులతోటి మేము ఎల్లవేళ చల్లగా ఉన్నామని కోరుకుంటున్నాం. గురుగారు.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, ఉన్నారా మాల్కొండ నాయుడు.
సార్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి వస్తూ ఉన్నారు?
ఒక పది ten years ten years
Ten years నుంచి కూడా వస్తూ ఉన్నారు. సార్ ఇక్కడ స్వామివారి మహిమలు అనేవి ఎన్నో, అంటే చెప్పడానికి కూడా అలవి కాదు. అలాంటి మహిమలు మాకు ఇది జరిగింది, మా జీవితంలో స్వామి ఇది చేశారు అని ఎవరైనా చెప్పుకుంటుంటూ గాని అనుకుంటూ గాని ఎవరైనా మీకు కనిపించారా?
శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, సర్వశక్తిమయుడు. ఆయన చేయలేనిది ఏముంటది? ఆర్తితో మనం ప్రార్థించాలి కానీ భగవంతుడు ఏమైనా నివారణ చేయగలడు.
అంత మనల్ని మన మీద ఆయన మీద మనకి ఆ భక్తి ఆ భావం మనకు కలిగితే చాలు, లేచి నిలబడితే చాలు, నమస్కారం చేస్తే చాలు. మరి అలాంటి శ్రీ మహావిష్ణువు అంటే తిరుగులేనటువంటిది, సర్వాంతర్యామి. అన్ని అవతారాల్లో ఆయన తప్ప ఇంకెవరు లేదు.
ఓకే. అంటే సర్వాంతర్యామి స్వామి అని చెప్పి అని అంటున్నారు. అంటే ప్రజలందరూ కూడా అదే విధంగా భావిస్తూ ఉంటారు. అందుకనే ఒక ముక్కోటి ఏకాదశినే కాకుండా ప్రతి శనివారం కానివ్వండి, ప్రత్యేకమైన రోజులు కానివ్వండి, ధనుర్మాసం కానివ్వండి, ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ఎంతో మంది భక్తులు కూడా పాల్గొంటూ ఉంటారు. సార్, ఇంతమంది భక్తులు వస్తుంటూ ఉంటారు కదా, ఆ, అందులో మనం కూడా ఆ భక్తులమే. అంటే స్వామి వారిని ఎప్పుడు కూడా శరణు వేడుతూనే ఉంటాం అన్నమాట. అంటే ఆ స్వామి వారు మన కోరికలు అనేవి తీరుస్తూ ఉంటారు. అట్లా మీ జీవితంలో ఏదైనా కోరికలు తీరాయా?
కొరత లేదు, అసలు కోరికంటూ లేదు. ఉన్నది మన మన మనసులో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతూ ఉంది. భగవంతుని అనుగ్రహం మన మీద ఆ అచంచలమైనటువంటి భక్తి మనకు ఉండాలే కానీ ఏ పరిస్థితుల్లో మనల్ని వదిలిపెట్టడు, వెంటాడుతూ ఉంటాడు.
Okay sir. అంటే రే రేపు ఎలాంటి పూజలు అనేవి ఉండొచ్చు ఇక్కడ?
తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భక్తులు వైకుంఠ ద్వార దర్శనం అనేది మనకి అలా చాలా సాంప్రదాయమైనటువంటిది పురాతనం నుంచి. మరి శ్రీ మహావిష్ణువు రేపు దర్శించినంత మాత్రాన ఈ సంవత్సరంలో చేసినటువంటి దోషాలన్నీ కూడా నివారణ అవుతాయని శాస్త్ర పరిచయం.
Thank you very much sir. Thank you sir, thank you very much. భక్తులైతే స్వామివారి గురించి అసలు మాటల్లో చెప్పలేని అనుభూతిని అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే మన దగ్గర అయితే ఉన్నారు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
కసవరాజు కృష్ణమోహన్ అండి.
నేను పట్టుకుంటాను సార్.
నేను ఇక్కడ లక్ష్మీకాంత స్వామి కసవరాజు వెంకట మల్లికార్జున కృష్ణమోహన్.
మళ్ళీ చెప్పండి సార్, పేరు మళ్ళీ చెప్పండి.
మా తరతరాలుగా ఈ సంప్రదాయం వస్తుంది. ఇప్పుడు నేను వ్యవస్థాపక ధర్మకర్తగా చేస్తున్నాను. భూ భూ సమేత శ్రీ భూ సమేత లక్ష్మీకాంత స్వామి ఆలయంలో ధనుర్మాసోత్సవం, అలాగే ముక్కోటి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
శ్రీ భూ సమేత ఏకాదశి.
ముక్కోటి ఏకాదశి ఈ ప్రాచీన దేవాలయంలో చాలామంది కావలి జనాలందరూ కూడా ఈ ముక్కోటి రోజు ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారు. అలానే మాకు ఇక్కడ గ్రామోత్సవం జరుగుతుంది. ముక్కోటి దర్శనం అయిపోయిన తర్వాత పన్నెండు గంటల గ్రామోత్సవం మొదలవుతుంది. గ్రామం మొత్తంలో కూడా ఒక రూట్ ప్రకారం ఈ గ్రామోత్సవం జరిగి తిరిగి సాయంత్రం ఆరు ఏడు మధ్య స్వామివారు మళ్ళా గుడికి చేరుకుంటారు. ఇది చాలా రోజుల నుంచి చోళుల కాలం నాటి గుడి అని చెప్తారు. ఇది దీనికి ప్రామాణికంగా కూడా దీనికి ఎట్లా చేయాలి అనేది చూస్తున్నాము. చాలా ప్రాచీనమైన గుడి. సో అందరూ కూడా రేపు ముక్కోటి రోజు అందరూ కూడా ఈ ప్రాచీనమైన విష్ణుఆలయాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
దాదాపు ఎంతమంది భక్తుల వరకు రావచ్చు సార్ రేపు?
రేపు మూడు వేల నుంచి ఒక ఐదు వేల దాకా భక్తులు వస్తారండి. మొత్తం ఉదయం మూడు గంటల నుంచే క్యూ మొదలవుతుంది. అలాగే ఉభయకర్తలు వీళ్ళు వచ్చేటప్పుడు పూజ జరిగే లోపలే మొత్తం క్యూలన్నీ నిండిపోతాయి. సో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా క్యూ లైన్లన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే పోలీసు వారు కూడా నాకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ పర్యవేక్షణలో క్యూ ఎలా జరుగుతుంది, ఏంటి, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
దాదాపు ఎంతమంది వరకు పోలీస్ సిబ్బంది పాల్గొనవచ్చు సార్? అంటే చాలా వేల మంది అయితే రావడం జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. దాదాపు ఎంతమంది పోలీసు సిబ్బంది వరకు వచ్చి ఇక్కడ ప్రజలందరినీ కూడా కాపలా కాయొచ్చు?
మేము బందోబస్తుకి వాళ్ళకి లెటర్ ఇచ్చినప్పుడే వాళ్ళు ఈ జనాల్ని బట్టి, జనాల్ని తాకిడిని బట్టి, వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు కొంతమందిని అలాట్ చేస్తారు.
కెపాసిటీని బట్టి
అది పది మంది కావచ్చు, మరీ తాకిడి ఎక్కువ ఉంటే ఒక ఇరవై మంది. అలా ఎప్పుడూ కూడా మన ఆలయంలో ఒక పది మంది పోలీసులతోటి పర్యవేక్షణ ఉంటుంది.
ఎప్పుడూ ఉంటారు.
ఈ చివర ఈ వీధి చివరి నుంచి ఆ వీధి చివరి దాకా మొత్తం కంట్రోల్ చేసేస్తారు. సో జనాలు మొత్తం బండ్లు ఇవన్నీ కూడా అవతల పక్కే పెట్టాల్సి వస్తుంది కానీ లోపల వరకు రానివ్వరు. సో పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేశాము. అందరూ కూడా ఎలాంటి సంకోచం లేకుండా అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మన ఆలయం పరిస్థితి చూసుకున్నట్లయితే ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడిప్పుడే జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎప్పటికీ కంప్లీట్ అవ్వచ్చు? అంటే మూడు గంటల నుంచే కూడా భక్తులు రావడం జరుగుతుంది అని చెప్ అంటున్నారు కదా, అంటే ఏ టైం వరకు జరగచ్చు ఈ ఏర్పాట్లన్నీ కూడా?
ఇది ముందు రోజు మనం చేసుకునే ఏర్పాట్లు కాదు, ఎప్పటికప్పుడు అప్పుడు అప్పుడే వచ్చిన పూలతోటి అలంకారం ఇది అన్నీ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పన్నెండు గంటలకి ఈ అలంకారాలన్నీ పూర్తి చేసుకొని ఆలయాన్ని శుభ్రం చేసి జనాలు మొదటి వచ్చే లోపల మేమంతా కూడా సిద్ధం చేసేస్తాం. స్వామివారి అలంకారం దగ్గర నుంచి అన్నీ కూడా ఫ్రెష్ పూలతోటి చేయాలి కాబట్టి మేము కొంచెం టైం తీసుకొని మూడు గంటల లోపల, పన్నెండు గంటల లోపల మేము ఈ అలంకారం అంతా పూర్తి చేసేసి ఆలయాన్ని శుభ్రం చేసి దర్శనానికి రెడీ చేస్తాం.
ఓకే సార్, రేపు కార్యక్రమాలు అనేవి ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి?
రేపు మొదట ఉభయం ఉంటుంది. ఉత్తర ద్వార దర్శనం అందరికీ తెలిసిందే. ముక్కోటి రోజు చాలా విశిష్టమైన దర్శనం అది. సో ఉత్తర ద్వార దర్శనం స్వామివారిని దర్శించుకొని స్వామివారికి సహస్రనామ పూజ ఉంటుంది. ఆ తర్వాత ఉభయకర్తల చేత ఇక్కడ స్వామివారు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనకి దర్శనమిస్తారు. అలాగే పన్నెండు గంటల తర్వాత ఈ విశేష పూజలు ఇవన్నీ అయిన తర్వాత పన్నెండు గంటల నుంచి గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం మనం చెప్పినట్టుగా ఆ రూట్ ప్రకారం కావలి మొత్తం కూడా గ్రామోత్సవం జరిగి ఆ స్వామివారు ఊరేగుతారు. ఆ ఊరేగి స్వామివారు సాయంత్రం ఏడు గంటలకు వచ్చేయడానికి మళ్ళీ ఈ భక్తుల తాకిడి మాత్రం ఇట్లానే ఉంటుంది. భక్తులు దర్శించుకుంటూనే ఉంటారు. స్వామివారు మళ్ళీ తిరిగి ఏడు గంటలకు ఆలయం చేరుకున్న తర్వాత మళ్ళా విశేష హారతులు అవన్నీ ఇచ్చిన తర్వాత ఈ ముక్కోటి కార్యక్రమం ముగుస్తుంది.
దాదాపు ఎన్ని గంటల వరకు భక్తుల తాకిడి అనేది ఉంటుంది సార్ రేపు?
రేపు ఉదయం మూడు గంటల నుంచి మీకు క్యూలన్నీ నిండిపోతాయండి. మూడు గంటల నుంచి ఈ భక్తుల తాకిడి పెరుగుతూ ఉంటుంది. అలాగే మధ్యాహ్నం టైంలో పది పదకొండు టైంలో కొంచెం తగ్గిన తర్వాత మళ్ళా కూడా ఈ విశిష్టమైన రోజు దర్శించుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆశీర్వదిస్తారని నమ్ముతాం కాబట్టి జనాలు మాత్రం కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు. సాయంత్రం పూట అలాగే ఉదయం ఏకోజామున నాలుగు నుంచి తొమ్మిది దాకా చాలా మంది భక్తులు దర్శించుకోవడానికి అవకాశం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు సార్ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తగా?
ఇది మా తాతగారి దగ్గర నుంచి వస్తున్నదండి. ఇది కసవరాజు వంశం వాళ్ళు, వెంకటరంగయ్య గారు, తర్వాత మా నాన్నగారు రామ్మూర్తి గారు, తర్వాత మా అన్నయ్య మురళీధర్ గారు, తర్వాత నేను తీసుకొని ఇప్పుడు మూడో సంవత్సరము, మూడు మూడు సంవత్సరాల నుంచి నేను వ్యవస్థాపక ధర్మకర్తగా చేస్తున్నాను.
Okay sir. అంటే మీ తరతరాలుగా స్వామివారిని అర్చించుకుంటూ పూజించుకుంటూ ఉన్నారు. So thank you very much sir, ఎంతో వాల్యూ అయిన ఇన్ఫర్మేషన్ అనేది మాకు ఇచ్చారు. సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తూ ఉన్నారు సార్?
ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాను.
స్వామివారి మహిమలు అనేవి మీ మాటల్లో చెప్పండి.
మామూలు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి బిడ్డలు పుట్టడం కానీ, ఎవరైనా ఏ అనుకున్నా ఏ పని అనుకున్నా ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి అన్నీ జరుగుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. దాని గురించి బాగా పవర్ఫుల్ స్వామి లక్ష్మీకాంత స్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు, అభయాంజనేయ స్వామి ముగ్గురు ఎప్పుడో పురాతనమైన గుళ్ళు. మా తెలిసి ఐదు ఐదు వందలు ఆరు వందల సంవత్సరాలు అని చెప్తారు. నుంచి బాగానే బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. దాని గురించి ప్రతి ఒక్కరికి బిడ్డలు పుట్టడం చేయడం అనుకున్న కోరికలు నెరవేరుతూ ఉంటాయి.
ఓకే సార్, మీరు చాలా సంవత్సరాల నుంచి కూడా ఆలయానికి వస్తూ ఉన్నానని చెప్పి అంటున్నారు. మీరు మొదట్లో వచ్చేటప్పుడు ఆలయం అనేది ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రెసెంట్ అనేది ఆలయం ఏ విధంగా డెవలప్ అయింది?
మొదట వచ్చేటప్పుడు కొంచెం మామూలుగా ఉండింది. తర్వాత ఎన్నేళ్ళు ఒక ఏడేళ్ళు ఏడేళ్ళ నాడు మళ్ళీ డెవలప్ ప్రతిష్ట చేశారు. అప్పటి నుంచి కొంచెం ఇంకా బాగా ఇంప్రూవ్ అయిపోయింది, బాగా బాగా పెరిగింది డెవలప్. భక్తులు రావడం కానీ చేయడం కానీ బాగా ఎక్కువ శాతం.
సో చూసారు కదండి, ఇక్కడ ఆలయం అయితే చాలా పురాతన ఆలయం. ఎన్నో సంవత్సరాల నుంచి అయితే మేము స్వామివారిని దర్శించుకుంటున్నాము. మాకైతే ఎలాంటి కోరికలు వచ్చే అవకాశం కూడా లేకుండా స్వామివారు మా కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉన్నారు. అదే విధంగా ఆ మమ్మల్ని ఎప్పుడూ కూడా చల్లగా చూస్తూ ఉన్నారని చెప్పి ఇక్కడికి వచ్చిన భక్తులు కానీ, ఆ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కానీ, ఆ ఇక్కడికి వచ్చిన చాలా మంది కానీ మనకి చెప్పడం జరిగింది. స్వామివారు అయితే ఎంతో మహిమాన్వితమైన శక్తి కలిగిన స్వామి.
పవర్ఫుల్.
ఎవరైనా సరే ఆ మీకు ఏదైనా తీరని కోరికలు ఉన్నా సరే స్వామివారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని కూడా ఇక్కడ మనకి భక్తులు చెప్పడం జరిగింది. సో ఇక్కడైతే మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే రేపు ముక్కోటి ఏకాదశి గాను ఎన్నో కార్యక్రమాలు అనేవి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా ఉదయం మూడు గంటల నుంచి కూడా స్టార్ట్ అయ్యి మనకి సాయంత్రం వరకు కూడా మనకి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. స్వామివారి ఉత్సవ కార్యక్రమం అయితేనేమి, స్వామివారి ద్వాదశ కార్యక్రమం అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆ ఒక్క రోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకుంటే ఎన్నో వేల కోట్ల దేవతల్ని దర్శించుకున్న పుణ్యం మనకి భక్తులకి దొరుకుతుంది అన్న ఒక ఆలోచనతోటి అనే ఒక నమ్మకంతో అయితే ప్రజలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఈ దర్శించుకునే విధానంలో అయితే మనం రీసెంట్ గా చాలా విషయాలు, చాలా విషాద గాథలు అనేవి అయితే చూసాము. ప్రతి ఒక్కరు కూడా దాన్ని మైండ్ లో పెట్టుకొని ఒకరినొకరు తోసుకోవడం కాకుండా ప్రతి ఒక్కరిలో నా నారాయణ మూర్తిని చూసుకుంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ చాలా నిదానంగా లైన్స్ లో వెళ్తూ అదే విధంగా స్వామివారిని దర్శించుకొని ఎంతో సేఫ్ గా ఇంటికి వెళ్ళాలని అయితే ఆ సిఎండి బృందం నుంచి కోరుకుంటూ ఉన్నాము. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి యొక్క కృపకి పాత్రులు అవ్వాల్సిందిగా అయితే CMD NEWS బృందం నుంచి అయితే మేము కోరుకుంటున్నాము. ఇక్కడైతే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా పోలీసు సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చి ప్రజలందరినీ కూడా వాళ్ళ సొంత బిడ్డల్లాగా కాపలా కాయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది ఈ సంవత్సరమే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇలాగే జరుగుతూ ఉంది. అదే విధంగా ఇంకా వచ్చే సంవత్సరాలు కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆలయం కూడా ఎంతో డెవలప్ అయిందని చెప్పి భక్తులైతే మనతో పంచుకోవడం, వాళ్ళ అనుభవాలు అయితే మనతో పంచుకోవడం జరిగింది. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సేఫ్ గా ఉండాలి, అదే విధంగా స్వామిని కూడా దర్శించుకోవాలని సిఎండి బృందం నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ముక్కోటి ఏకాదశి ఎంతో పుణ్యప్రదమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున స్వామివారిని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా పుణ్యాన్ని పొందాలని చెప్పని కూడా కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, విష్ణాలయం నుంచి.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నా నమస్కారాలు. నూతన సంవత్సర వేడుకలను పూర్తి చేసుకొని రేపటి రోజున ముక్కోటి ఏకాదశిని మన అందరం కూడా జరుపుకోబోతున్నాం. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు పురాణం ప్రకారం అందరికీ దేవుడైన విష్ణు వైకుంఠాన్ని వీడి మూడు కోట్ల దేవతలందరికీ దర్శనమిచ్చేందుకు ఉత్తర ద్వారం నందు వస్తున్నాడు కాబట్టి దాన్ని ముక్కోటి ఏకాదశిగా అభివర్ణిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఆనాడు విష్ణువుని సందర్శిస్తే మూడు వందల కోట్ల జీవిత ఫలం మనకు అందరికీ అందుతుందని ప్రజల యొక్క నాంది. అందుకని రేపటి రోజున అందరూ కూడా ముక్కోటి ఏకాదశి నాడు అందరూ దేవాలయాలు సందర్శించాలని, అందరినీ ఆ దేవుణ్ణి కొలవాలని, ఆ దేవుని యొక్క దీవెనలు మన కావలి నియోజకవర్గం మీద, మన అందరి ప్రజల మీద ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.